సో అందరికీ praise the Lord, good morning. So morning పూట మనం ఊబర్ చేస్తలేము, only night. So evening six ఓ క్లాక్కి వచ్చిన, సిక్స్ సెవెన్ అయింది, సెవెన్ ఎయిట్ అయింది అనుకోండి. సో సెవెన్ ఎయిట్ నుంచి మార్నింగ్ ఈవినింగ్ వచ్చిన, సెవెన్ ఎయిట్ నుంచి స్టార్ట్ చేసిన ర్యాపిడో. సో ఇప్పుడు ప్రజెంట్ చర్లపల్లి స్టేషన్ దగ్గర ఉన్నాం. సో ఇప్పుడే లేచిన, పండుకొని ఇప్పుడే లేచిన. సో ఏంటంటే మార్నింగ్ చేయలేకపోతున్నాం అండి, ఆ ట్రాఫిక్లో. అసలు ట్రాఫిక్ ఎంత ఘోరంగా ఉందంటే హైదరాబాద్లో చేయలేము, ఊబర్ నడిపించలేము మార్నింగ్ పూట. సో ఇక నేను నైట్ పూట స్టార్ట్ చేసినాను. నైట్ సెవెన్ నుంచి ఎయిట్ నుంచి స్టార్ట్ చేస్తే మార్నింగ్ మళ్ళీ సెవెన్ వరకు, మళ్ళీ పోయి పండుకొని మళ్ళీ లెవెన్ మా మార్నింగ్ ట్వెల్వ్ నుంచి మళ్ళీ ఒక త్రీ ఫోర్ అవర్స్ చేసుకుంటే మనం అనుకున్న అమౌంట్ వచ్చేస్తుంది మనకి. సో దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఉదయకాలం ఇచ్చినాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఇప్పుడు ఉన్నది చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర. నేను ఒక్కొని కాదండి, ఎంతోమంది ఊబర్ బండ్లు పెట్టుకొని ఎంతోమంది పండుకుంటారు పాపం. పగలు లేదు, రాత్రి లేదు, కష్టపడుతూ ఈ కుటుంబాన్ని చూసుకుంటారు చాలామంది. సో దానికోసం మార్నింగ్ నాకు చాలా కాళ్ళు నొప్పిలేస్తున్నాయి మార్నింగ్, అందుకని ఊబర్ నడిపించలేకపోతున్నా. నైట్ వచ్చేస్తున్నాను. ఇక కార్లోనే పండుకోవడం, కార్లోనే తినడం, ఇక ఇంటికి అంత వెళ్ళడం లేదు ఎక్కువ. మ్యాక్సిమం చేసుకోవాలి కదా, పని చే పని చేస్తే దేవుడు మనని వాడుకుంటాడు. కుటుంబం విలువ తెలియని దేవుడు ఎప్పుడు వాడుకోడు. సో ఆ పౌలు కూడా డేరాలు టెంటులు కుట్టుకుంటా సువార్త ప్రకటించేవాడు. సో కొన్నిసార్లు దేవుడు మనల్ని బిజీ చేసేంత వరకు మనం ఏదో ఒక పని చేయాలి. ప్రార్థన, ప్రయత్నం రెండు మన జీవితంలో ఉన్నప్పుడు కంపల్సరీ దేవుని కార్యాలు మనము చూస్తాం మన జీవితంలో. సో ఇప్పుడు కొంచెంసేపు కొంచెంసేపు బైబిల్ చదువుకొని మనం మన డ్యూటీని స్టార్ట్ చేద్దాం.
ఘనమైన వాక్యము చెప్పుచు కొనసాగించుమా.
ఆమేన్. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ కోసం వెయిట్ చేద్దాం. ఆర్డర్ పడుతుంది. చెర్లపల్లి స్టేషన్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. సో మనము నిన్న ఎంత చేసినామంటే, నిన్న అంటే నిన్న సెవెన్కి స్టార్ట్ చేసినాం కదా, సెవెన్ నుంచి ఇప్పుడు అంటే ఈరోజు అంటే రేపే అవుతుంది కదా. సో మనము సో ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ అయితే అయింది, ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది. ఇంకా ఇప్పుడు మనం ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ట్వెల్వ్ థర్టీ అంటున్నా, సారీ, టూ థర్టీ. సో మాటలు కూడా వస్తలేవు, ఎందుకంటే నిద్ర అంతగానం. సో కాపాడుకోవాలి నిద్రను, కొంచెం ఆపుకోవాలా. సో సెవెన్ అయిందంటే మనం ఇంటికి వెళ్ళిపోతాము. So God bless you. ఈ వీడియో ఎందుకు చేయడం జరిగిందంటే, అరే చెప్దాం మన వాళ్ళకి, అన్న ఏం చేస్తుండు ఆశీష్ అన్న ఏడుంటుండు, కలుస్తలే కదా అందరికీ. నేను అప్పుడు బైక్ ఉన్నప్పుడు ఏంటంటే ఈఎంఐ రెండు వేలు మూడు వేలు ఉంటే ఉంటుండే కాబట్టి మనం అందరినీ కలిసేటోళ్ళము, ర్యాపిడో చేసుకునేటోళ్ళం బైక్ మీద. సో దేవుడు నా నన్ను ప్రేమించి ఇచ్చిన ఈ కారు ఈఎంఐ కూడా కట్టుకోవాలి కదా, ఇరవై వేల ఐదు వందలు. సో ఇరవై ఐదు ఇరవై వేల ఐదు వందలు కట్టుకోవాలంటే అంత ప్రయాసం కూడా ఉండాలి కదా. సో ఒక్కటి ఏంటంటే పని చేయండి, ప్రయత్నము చేయండి, దేవుని సువార్త ప్రకటించండి. దేవుడు బిజీ చేసేంతవరకు పని చేయండి. బిజీ చేసినాక మీరు పని వదిలేసినా కూడా ఏం కాదు అప్పుడు, ఎందుకంటే దేవుడు బిజీ చేసేస్తాడు కాబట్టి. చాలామంది ఏంటంటే పరిచర్య పరిచర్య అని చెప్పుకుంటా కుటుంబాలని రోడ్డు మీద వదిలేసి పరిచర్య పరిచర్య అనుకుంటూ వెళ్తారు, కానీ వాళ్ళు ఎప్పుడు ఆశీర్వదించబడరు. నేను చాలామందిని చూసిన నా జీవితంలో. సో ఏంటంటే ఫస్ట్ నీకు మొదటిగా పరిచర్య ఇచ్చింది దేవుడు కుటుంబం, భార్య పిల్లలు. భార్య పిల్లలు లేరా, తల్లిదండ్రులు మొదటి పరిచర్య. తల్లిదండ్రులను మంచిగా చూసుకున్నాకనే మనం దేవుని పరిచర్య. సో మొదటిగా దేవుడు ఏమంటాడంటే మొదటిగా నన్ను ప్రేమించు. మనం దేవుణ్ణి ప్రేమించాలి, మొదటి స్థానం ఆయననే ఉండాలి. కానీ కుటుంబాన్ని ఎప్పుడు రోడ్డు మీద వదిలేసి మనము పరిచర్యకు అనేది రావద్దు. పరిచర్య చేయాలని ఆశ ఉందా, పని చేయి, ప్రయత్నం చేయి. సింగిల్గా ఉన్నవా నిన్ను అడిగేటోడు ఎవరు లేడు, నీ ఇష్టం, ఇంకా ఏమన్నా చేసుకో, పని చేస్తావా పని చేయవా. కానీ కుటుంబం ఉంటే అయితే కంపల్సరీ పని చేయాలి, అప్పుడు దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు. So God bless you. So నాది నేను ర్యాపిడో కార్ నడిపిస్తా కాబట్టి, ఊబర్ నడిపిస్తా కాబట్టి నాకు త్రీ సిక్స్టీ కెమెరా ఇక్కడ ఉంటుంది.
సో ఇది మన మన సేఫ్కి ఇది. సో ఎవరన్నా ఏమన్నా వచ్చినా కూడా, ఎవరన్నా తిట్టినా కూడా, ఏమన్నా జరిగినా కూడా తక్కువని బటన్ నొక్కగానే ఇది ఆన్ అయిపోతుంది. మనకు ప్రూఫ్ ఇంకా ఇది. So God bless you, have a blessed day. So ప్రార్థనతోటి వాక్యంతోటి ఎట్టెళ్ళినా బయటికి వెళ్ళండి. మీ ప్రయాణంలో దేవుడు తోడుండి మిమ్మల్ని బలపరిచి నడిపిస్తాడు. God bless you, praise the Lord. నేను కూడా ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నా. ఆర్డర్ పడితే ఇక నేను కూడా స్టార్ట్ చేస్తాను. సో టూ టూ థర్టీ అవుతుంది కదా, త్రీ నుంచి స్టార్ట్ అవుతాయి మళ్ళీ ఆర్డర్లు. Okay, God bless you, see you.